గుంటూరు శంకర్ విలాస్ సెంటర్ మనం చూస్తున్నాం. మెయిన్ రోడ్డు ఇటువైపుగా అరండల్పేట, అటువైపుగా బ్రాడీపేట ఉంటుంది. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వంతెన. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వంతెన నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. ఇందుకు సంబంధించిన డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు ఆర్అండ్బి అధికారులు. రహదారి విస్తరణకు చర్యలు ప్రారంభించారు కార్పొరేషన్ అధికారులు. నిత్యం రద్దీగా కనిపిస్తుంది శంకర్ విలాస్ సెంటర్. స్థానిక వ్యాపారులు కొన్ని మార్పులు చేయాలని అధికారులు ముందుంచారు. వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని ప్రణాళిక రూపొందన చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. ఈ విధంగా రోజు రోజుకి పెరుగుతున్న ట్రాఫిక్ మనం చూడొచ్చు. నిత్యం రద్దీగా ఉంటుంది ఈ ప్రాంతం మొత్తం. గుంటూరు నగరంలో ఇలా వాహనదారుల్ని ఇబ్బందులకు గురి చేస్తుందనే చెప్పాలి. ముఖ్యంగా పాత గుంటూరు, గుంటూరు అనుసంధానించే ఈ శంకర్ విలాస్ వంతెన ఫ్లైఓవర్ ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని తలపిస్తుందనే చెప్పొచ్చు. చూడండి, దాదాపుగా 60 సంవత్సరాల క్రితం నిర్మించిన వంతెన ఇది. వెడల్పు కేవలం 2 వరుసలు వెళ్ళటానికి అనుకూలంగా ఉంటుంది. ఈ వాహనాలు నెమ్మదిగా వెళ్లాల్సి వస్తుంది. దీంతో ఉదయం సాయంత్రం వేళల్లో స్టూడెంట్సు, ప్రజలు ఎక్కువ మంది రాకపోకలు సాగించడం వలన ఇలా రద్దీగా మనకు కనిపిస్తుంది. ట్రాఫిక్ చాలా జామ్ అవుతుంది. ఇటు లక్ష్మీపురం వైపు నుండి, అమరావతి వైపు నుండి భారీగా వాహనాలు రావడం వల్ల వాహనదారులకు ఒక పరీక్షగా మారిందనే చెప్పాలి. గత సాధారణ ఎన్నికల సమయంలో ఈ వంతెన సమస్య పరిష్కారానికి గుంటూరు ప్రజలకు హామీ ఇచ్చారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఆయన ప్రస్తుతం ఎంపీగా గెలవడం, కేంద్రంలో మంత్రి కావడం, ఈ శంకర్ విలాస్ వంతెన మొదటగా మంత్రి గారు మంజూరు చేయడానికి కృషి చేశారనే చెప్పాలి. ఈ ప్రాజెక్ట్ పూర్తిగా కేంద్రం నిధులతోనే నిర్మిస్తారు. ఈ ఫ్లైఓవర్కు సంబంధించిన డిపిఆర్ తయారు చేస్తున్నారు. ఈ తయారీ బాధ్యత మొత్తం కూడా రోడ్లు భవనాల శాఖ, ఆర్అండ్బి శాఖ వారు చేస్తున్నారు. త్వరలో కష్టాలు తొలగిపోతాయని నగర ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ నుండి ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ ఫ్లైఓవర్కు అటుగా ఇటుగా సర్వీస్ రోడ్ల కోసం భూసేకరణ చేయాల్సి ఉంది. కొన్ని దుకాణాలు కొంతమేర తొలగించాల్సి ఉంది. అందువలన రహదారుల వెడల్పు 160 అడుగులైతే సరిపోతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అలా కాకుండా కేవలం 100 అడుగులు కుదించినట్లయితే భవనాలు తొలగించకుండానే ఫ్లైఓవర్ వంతెన నిర్మించవచ్చు అని స్థానిక వ్యాపారులు కొందరు అధికారులకు చెబుతున్నారు. ఈ విషయం మీద చర్చలు జరుగుతున్నాయి. ఆర్అండ్బి అధికారులు, రైల్వే శాఖ అధికారులు, కార్పొరేషన్ అధికారులు సంయుక్తంగా దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు.
ఈ చర్చలు పూర్తయినట్లయితే ఏప్రిల్ నుండి ఈ శంకర్ విలాస్ వంతెన పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే కొంత ఇబ్బందులు ఎదురైనప్పటికీ భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనా సరే ఈ ప్రాజెక్టుకి నిధులు కేటాయించడం డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి కృషి ఎంతో ఉందనే చెప్పాలి. ఎందుకంటే చాలా ఎన్నికల్లో చాలా కాలం నుంచి ఎదురు చూశారు గుంటూరు నగరవాసులు. ఎట్టకేలకు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రంలో మంత్రి కావడం, ఈ ప్రాజెక్టుకు సంబంధించిన విధి విధానాల గురించి వివరించడం, తద్వారా దీనికి సంబంధించిన బడ్జెట్ కేటాయించడం, ఈ ప్రాజెక్టు మొత్తం కూడా శంకర్ విలాస్ వంతెన, ఫ్లైఓవర్ బ్రిడ్జి వంతెన మొత్తం కేంద్రమే భరాయిస్తుందన్నమాట. దీనికి సంబంధించిన ఫైనాన్స్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం వారే ఖర్చు చేస్తారు. అయితే ఇటు కార్పొరేషన్ వారు, ఆర్ఎండ్బి అధికారులు, రైల్వే శాఖ వారు సంయుక్తంగా సంప్రదింపులు జరిపి ఎలా చేయాలనే దాని మీద ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ విషయం గురించి జిల్లా కలెక్టర్ గారు ఎక్కువగా స్పందిస్తున్నారన్నమాట. వంతెన తొందరగా పూర్తి చేసినట్లయితే ఇక్కడ స్థానిక ప్రజలకి, రైతులకి, వాహనదారులకి చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే దాదాపుగా పద్మవ్యూహంలో చిక్కుకున్నంత ఇబ్బంది కలుగుతుందని ఇక్కడ వాహనదారులు, రైతులు, ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఇలాంటి ఫ్లైఓవర్ విశాలంగా ఉన్నట్లయితే ట్రాఫిక్ కష్టాలు తొలగిపోయి ప్రయాణం సుఖవంతంగా అవుతుందని కూడా చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాం. ఆశలు ఫలిస్తాయని కూడా చాలామంది ఇక్కడ వాహనదారులు చెప్తున్నారు. ఎందుకంటే రైల్వే ఓఆర్బి కాబట్టి రైల్వే శాఖ వారు, ఆర్ఎండ్బి వారు, కార్పొరేషన్ అధికారులు ముగ్గురు సంయుక్తంగా చర్చలు జరిపి ఎంత మేరకు అనేది ఈ పక్కన స్థానిక వ్యాపారులతో కూడా చర్చలు జరుపుతున్నారు. వారి అభిప్రాయాలు కూడా తీసుకొని చర్చించి తుది నిర్ణయం తీసుకున్న తర్వాతే ఈ ఫ్లైఓవర్ గురించి వివరణ ఇస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ప్రజలకు అనుకూలమైన రీతిలో అందరికీ ఆమోదయోగ్యమైన విధంగా తగిన చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలని ఆయనే చూస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ప్రతి శని ఆదివారాలు గుంటూరు వచ్చినప్పుడు మంత్రి గారు ఈ సమస్యల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు. కలెక్టర్ గారితో చర్చిస్తున్నారు. ఇక్కడ ఆర్ఎండ్బి అధికారులతో కూడా చర్చిస్తున్నారు. ఈ విధంగా గుంటూరు నగరాభివృద్ధికి, గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చెందేందుకు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి చేస్తున్నారని చెప్పాలి. ఈ విధంగా ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కరించినట్లయితే ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పవచ్చు. గుంటూరు శంకర్ విలాస్ వంతెన.